లైట్ వేస్తాను, వీడియో దిగిపోతుంది.
లైట్ అయ్యి.
కాండ్రకోట మార్గం బంద్ చేసిన మా kattamuru ప్రజలు.
Hi friends, welcome to Kattamuru cable TV. ఈరోజు మనం kattamuru గ్రామంలో ఏరు దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఈ ఏలేరు ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది. మార్నింగు ఆఫ్టర్నూన్ చూస్తే ఒక ఎంతో కొంత కొంచెం వాటర్ వచ్చింది, కానీ ఇప్పుడైతే మాత్రం చాలా ఫ్లోగా వాటర్ అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఆల్రెడీ మేము కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళాం. వెళ్తే మా ఈ రోడ్స్ ఉన్నాయి కదా, ఈ రోడ్డు మీద కూడా అయితే వాటర్ వచ్చేయడం జరిగింది. ఇటు సైడ్ చూడండి ఒకసారి, పొలాలన్నీ మునిగిపోయినాయి. ఈ నైట్కి ఇంకా ఈ వరద ఇంకా వచ్చే అవకాశం ఉంది. మేము ఇప్పుడే అదంతా పరిశీలించి వస్తున్నాం. ఇప్పుడు ఈ వరద ప్రవాహం చూడడానికి గ్రామస్తులు అయితే మాత్రం చాలామంది వస్తున్నారు. రైతులు అలాగే యూత్ కూడా చాలామంది వస్తున్నారు. వరద అయితే చాలా ఎక్కువగానే ఉంది ఇక్కడ. ఒకసారి ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం.
టైం డేట్తో పాటు ఎంటర్ చేయి.
పెరిగింది బాస్ ఇందాకడ మీద కదా.
బాబోయ్,
వెళ్ళిపోయినారా బాబు,
రివర్స్ మారుతుంది ఇది.
వెళ్ళిపోనా ప్యాంట్ పైకి లాగు. రేపు పొద్దున బండి ఆడడానికి ఉండదమ్మా అలాగా చల్లగా.
అది అక్కడ ఆపేటి వెళ్ళనే.
ఆడి బండి ఆగిపోయింది.
ఏది ఇప్పుడు రివర్స్ మారుతుంది అది.
నేను
ఇందాక బండి లైట్ ఉంటే బ్రహ్మాండంగా బోల్డ్ బోల్డ్ లైటింగ్ సరిపోను మనకు.
ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోమంటారు అయితేనే.
వద్దు బాబు, ఇగో నువ్వు ఎక్కడైతే నీటి చెమ్మ కాపాడితే ఆపేస్తే బండి అది బండి ఆపే రిస్క్ చేసి పోనోకు.
లైట్ దాని ఎంత కంగారు. ఆహా, రోడ్డు మీదకి ఏం రాలేదు ఇంకా.
ఈ రోడ్డు మీదకి ఏం ఎక్కలేదు బాబు బాస్,
అక్కడ ఎక్కింది అంటున్నారు.
ఏం ఎక్కలేదు. ఇంకా ఏముండవు, మడతడిపోతాయి ఇట్లా. ఆ రోడ్డు కానీ గండి ఏంటంటే ఇట్లా మడత చేయలేండి.